హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే మంచి హెల్దీ రెసిపీ అనమాట, పల్లి ఉండలండి. నా స్టైల్లో పల్లి ఉండలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా మంచివండి, హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి ఈ పల్లి ఉండల్లో. పల్లీలు మనకు తెలుసు కదండి హెల్త్కి ఎంత మంచివో. ప్రోటీన్ శాతం, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే రోజు గుప్పెడు పల్లీలు తిన్నారంటే హార్ట్ డిసీజెస్ రాకుండా ఉంటాయండి. హార్ట్ స్ట్రోక్స్ అవి రాకుండా ఉంటాయి. ఖచ్చితంగా తింటూ ఉండాలి ఏదో ఒక రూపంలో. అయితే ఇలా కనుక మంచిగా పల్లి ఉండలు కానివ్వండి, లేదంటే పల్లి పట్టీలు అంటాం కదా, పల్లి చిక్కీలు, పల్లి పట్టీలు అలా అయినా చేసుకోవచ్చు. అలా చేసుకొని రోజు ఒక్కటి తిన్నారంటే హెల్త్కి చాలా మంచిది. అయితే తయారీ విధానం ఏంటి, కావలసిన పదార్థాలు ఏంటి చూసేద్దాము. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. పిల్లలకు కూడా అలవాటు చేయాలి. రోజు ఒక పల్లి ఉండని ఇస్తూ ఉండాలి పిల్లలకు కూడా. వాళ్ళకు లంచ్ బాక్స్లో, అది స్నాక్స్ బాక్స్లో ఇలా పెట్టేసేయండి, ఏం చక్కగా తినేస్తారు. అయితే ఇక్కడ చూడండి, నేనైతే ఒక్క బౌల్ పల్లీలు తీసుకున్నాను. అలాగే అదే బౌల్ తోటి ఒక బౌల్ బెల్లం తీసుకోవాలి. ఇది కరెక్ట్ కొలత అనమాట. ఒక బౌల్ పల్లీలకి కరెక్ట్గా ఒక బౌల్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం ఏ గిన్నెతో పల్లీలు తీసుకుంటే అదే గిన్నెతోటి బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలను దోరగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి పల్లీలను యాడ్ చేసుకొని స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారి మనకు పొట్టు అనేది ఈజీగా ఊడొస్తుందన్నమాట. అప్పుడు మనకి వేగినట్టుగా అర్థమండి. మంచిగా సువాసన కూడా వస్తుంటుంది. అయితే సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, అస్సలు స్టవ్ని హైకి పెంచకూడదు. ఎందుకంటే లోపల వేగకుండా పచ్చి పచ్చిగా ఉంటాయండి. మనం సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయిస్తే లోపల వరకు వేగిపోతుంది, పచ్చిదనం ఉండకుండా. చూడండి, ఒక 10 మినిట్స్ పాటు వేయించామంటే మనకి ఇలా ఫ్రై అయిపోతాయి. చెక్ చేసుకోవాలన్నమాట. పొట్టు అనేది మనకి ఇలా గింజను పట్టుకొని ఇలా అనగానే పొట్టు ఊడిందంటే బాగా ఫ్రై అయి ఉన్నట్టు. ఐరన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ పల్లీల్లో. అలాగే బెల్లంలో కూడా మనకు తెలుసు కదా, బెల్లం ఇంకెంత మంచిదో హెల్త్కి. అందుకే ఇలా పల్లీలు బెల్లము రెండు కలుపుకొని చిక్కీల్లాగా లేదా ఉండల్లాగా చుట్టి పెట్టుకున్నారంటే మన ఆడవాళ్ళకు కూడా రోజు ఒకటి తిన్నారంటే మంచిగా ప్రోటీన్ శాతం ఎక్కువగా పట్టుకుంటుంది బాడీకి, హెల్తీగా ఉంటాము. ఇంట్లో పనులైనా కూడా ఈజీగా చేసుకోగలుగుతాము.
ఒక్కరోజు శ్రమ అనుకోకుండా ఇవి చేసి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఇంట్లో వాళ్ళందరూ ఈజీగా తినేసేయచ్చు, అలాగే హెల్తీగా ఉండొచ్చు. బయటి నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కానీ బయటివి అస్సలు హెల్తీగా ఉండవు కదండి. వాళ్ళు మంచి పల్లీలు వాడరనమాట. కొంచెం పాడైనవి అలాంటివి వస్తూ ఉంటాయి. మనం అప్పుడప్పుడు తింటూ ఉంటే మన పంటి కిందికి చేదుగా వస్తుంటాయి బయట పల్లీలు. ఎప్పుడైనా మీకు కూడా అలాంటి ఎక్స్పీరియన్స్ అయితే కమెంట్ చేయండి. అందుకే ఇంట్లోనే ఇలా పిల్లలకు చేసి పెడితే హెల్తీగా హైజీన్గా బాగుంటారు. చూడండి, ఇలా వేగిపోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మనమైతే పొట్టు తీసుకుందాము. చల్లారిన తర్వాత ఈ పొట్టు అంతా కూడా తీసుకోవాలి. మనకు ఇవి బాగా వేగిపోతే పొట్టు చూడండి దానంతట అదే పొట్టు విడిపోతూ ఉంటుంది. అలాగే పల్లి గింజలు కూడా పగులుతూ ఉంటాయండి. అట్లాంటప్పుడు ఇంకా అది వేగినట్టుగా అర్థం అన్నమాట. చూడండి, ఇలా ఈజీగా పొట్టు ఊడిపోవాలన్నమాట. ఇలా అంటే స్టవ్ ఆఫ్ చేసి వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత వీటి పొట్టు అయితే తీసుకుందాము. ఈలోపు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని అందులోకి అయితే బెల్లం యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని కూడా కరిగించుకోవాలి. తీపి కొంచెం తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. కానీ మరీ బెల్లం తక్కువైనా మనకి ఉండ చుట్టడానికి రాదనమాట. అందుకని కరెక్ట్గా వేసుకుంటేనే మనకు ఉండలాగా ఫామ్ అవుతుంది మంచిగా. నేనైతే మరీ చిన్నగా ఏం తురమలేదండి, వేడికి ఇది కరిగిపోతుంది, ఎక్కువ టైం ఏమి పట్టదు. ఈలోపు ఈ పల్లీలు కొంచెం చల్లారిన తర్వాత ఇలా గిన్నెతో ఇలా అనేసామంటే ఇవి పలుకుల్లాగా విరిగిపోతాయి. అలాగే పొట్టు కూడా ఊడిపోతుంది. ఒక గిన్నె కానీ చిన్న గిన్నె ఒక గ్లాస్ కానీ ఏదైనా తీసుకొని ఇలా మరీ బలంగా కాదు, పైన పైన ఇలా నొక్కితే మనకు పల్లీల పొట్టు ఊడొస్తుంది. అలాగే ఇవి కూడా మనకు పలుకుల్లాగా ఈజీగా విరిగిపోతాయి. ఇప్పుడు మనము దీని పొట్టులోంచి పల్లీలనైతే ఇలా విడదీసుకోవాలండి. అయితే ఇప్పుడు మనకు చెరిగితే ఇక్కడ మనకు సింక్ అంతా పాడవకుండా ఉండడానికి ఇప్పుడు అపార్ట్మెంట్స్లలో బయట ఎక్కడ చెరగలేం కదండి, బాల్కనీలో అలాగే కారిడార్స్లలో. అందుకని ఇలా ప్లేట్లోనే ఇలా జాలీలోకి వేసుకొని జాలితో ఇలా ఇలా అన్నారంటే చూడండి మనకు పల్లీలన్నీ పైకి వచ్చేస్తాయి. ఇది ఒక సింపుల్ టిప్ అనమాట. ఇంకా పొట్టంతా కూడా అదే ప్లేట్లో ఉండిపోతుంది. అదంతా తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసుకోవచ్చు. చూడండి ఈ పల్లీలన్నీ మనకి ఇలా సపరేట్ అయిపోయాయి. ఈలోపు మనకు బెల్లం కూడా మంచిగా కరిగిపోయింది చూడండి. ఇందులో వాటర్ అస్సలు వేయొద్దండి. వాటర్ వేయకుండానే బెల్లాన్ని అంతా కూడా ఇలా కరిగించుకోవాలి. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఒక గిన్నెలోకి కూల్ వాటర్, నార్మల్ వాటర్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ బెల్లం వేసామంటే మనకు గట్టిగా వచ్చేసిందంటే బెల్లం, ఇది మనకు పాకంలాగా రెడీ అయిపోయినట్టే. చూడండి ఇలా రావాలి. ఇలా వచ్చేసిందంటే బెల్లము మనకు బాగా కరిగిపోయినట్టు, పాకంలాగా వచ్చేసినట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఆవు నెయ్యి అయినా బర్రె నెయ్యి అయినా ఏదైనా వేసుకోవచ్చు. ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక చిటికెడంతా ఉప్పును వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. స్వీట్స్లో అలా కొద్దిగా ఉప్పునైతే వేసుకోవాలి. తర్వాత మనం సపరేట్ చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, పొట్టంతా కూడా తీసేసుకున్న పల్లి గింజలను ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇంక ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఒక ప్లేట్లోకి కొంచెం నెయ్యిని వేసుకొని ఈ ప్లేట్ అంతా కూడా నెయ్యిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈలోపు చూడండి ఇక్కడ ఇదంతా కూడా బాగా కలిసిపోయాయి కదా పల్లీలు బెల్లంలోకి. ఇప్పుడు ఇదంతా కూడా ప్లేట్లోకి వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా ప్లేట్లోకి వేసుకొని, అయితే మీకు పల్లి చిక్కీలాగా కావాలి అనుకుంటే ఇదంతా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకొని వేడి మీద ఉన్నప్పుడే చాక్ తోటి కట్ చేసుకోండి. కాట్లలాగా పెట్టేసుకున్నారంటే చిక్కీలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ పల్లి ఉండల్లాగా కడుతున్నానండి. సేమ్ ఇదే ప్రాసెస్ మీరు ఇట్లా కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని చాక్ తోటి వేడి మీద ఉన్నప్పుడే కాట్లు పెట్టేసుకొని చల్లారిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ చిన్న చిన్నగా ఉండల్లాగా చేస్తున్నాను. చేతిని కొంచెం నీళ్ళు తడుపుకుంటూ, ఎందుకంటే ఇది బాగా కాలుతూ ఉంటుంది కదా. చల్లారిందంటే ఈ బెల్లం అంతా ఉండ కట్టేస్తుందండి. చల్లారక ముందే ఇలా ఉండలు చుట్టేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకుంటూ చేతిలోకి ఇలా ఉండలాగా చుట్టేసుకోవాలి. అయితే వేడిగా ఉంటే చేయి కాలుతుంది కాబట్టి మధ్య మధ్యలో నీళ్ళలోకి ఇలా చేతిని అద్దుకుంటూ ముంచుకుంటూ ఇలా ఉండలాగా చుట్టేసుకున్నారంటే పల్లి ఉండలు రెడీ అయిపోతాయి. నేను తీసుకున్న బెల్లం కొంచెం బ్లాక్ కలర్లో ఉందన్నమాట, అందుకని మీకు ఇలా కనిపిస్తున్నాయి పల్లి ఉండలైతే. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. చూడండి, అన్నీ ఉండలు చుట్టేశాను. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ఇలా చేసుకోండి. రోజు ఒకటి తింటూ హెల్తీగా ఉండండి. పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్లో ఇలా చేసి పెట్టేయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే సింపుల్గా ఒక 15 to 20 minutes లోపే మనకి ఇవి రెడీ అయిపోతాయండి. పెద్ద టైం ఏమి పట్టదు. చేసుకొని ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.